హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో వచ్చే అత్యంత పవిత్రమైన రోజు. పౌర్ణమి ప్రతీ నెల వస్తుంది, కానీ కార్తీక పౌర్ణమికి ప్రత్యేకత ఉంది. మరి పౌర్ణమికి ఏ పౌర్ణమికి కూడా ఉండదు. ఖగోళపరంగా చూస్తే ఏడాది మొత్తం మీద జాబిలి ఆ రోజు ఉన్నంత ప్రకాశంగా మరి ఏ రోజు కూడా ఉండదు. అంతలా వెలిగిపోయే వెన్నెలకే కన్నుకుట్టేలా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కార్తీక దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతుంటాయి. ఈరోజు కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైన పుణ్యదినం. ఈ పుణ్యదినాన్ని త్రిపుర పౌర్ణమి, దేవ దీపావళి అని కూడా అంటారు. దేవతలు కార్తీక పౌర్ణమి నాడు జరుపుకునే దీపావళి పండుగ కనుక దీనిని దీపావళి అని కూడా పిలుస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడు అన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారు. రాక్షసుల పాలన అంతరించిన శుభ సంకల్పంగా మహాశివుడు తాండవం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పూర్ణిమ శివునికి, మహావిష్ణువుకి కూడా ఇష్టమైన రోజు. ఆ రోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలైనా కూడా హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారు. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ పిల్లలకు రాజయోగం పడుతుంది. వారి భవిష్యత్తు బాగుంటుంది. మీ కొడుకులకు ఎటువంటి అపమృత్యు దోషాలు, అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ కొడుకులు చిన్న పిల్లలైతే వారికి చక్కటి ఆరోగ్యము, చదువులో ముందుంటారు. లేదా మీ కొడుకులు ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగంలో పై స్థాయికి వెళ్తారు. వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపారం బాగా వృద్ధిలోనికి వస్తుంది. లేదా మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తే మంచి ఉద్యోగం వస్తుంది. అంతేకాదు, కొడుకులు ఉన్న తల్లులు ఈ పరిహారం చేస్తే ఆ కొడుకులకు ఎలాంటి ప్రమాదాలు దరిచేరకుండా ఉంటాయి. మీ కొడుకులపై ఎవరి చెడు కళ్ళు, చెడు దృష్టి, నరకన్ను పడకుండా ఉంటుంది. ఎలాంటి దుష్ట శక్తులు మీ కొడుకులను ఏమీ చేయలేవని పెద్దలు చెప్తుంటారు. మరి కార్తీక పౌర్ణమి రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ యొక్క లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. ఈ ఒత్తులు, ఈ 365 ఒత్తులను కొందరు ఆలయాల్లో వెలిగిస్తారు. ఆ వీలు లేని వారు ఇంటిలోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదురుగా వెలిగిస్తారు. అయితే ఈరోజు ఇలా 365 వత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు అంచు ఉన్న వైట్ కలర్ శారీని కానీ లేదా పింక్ కలర్ శారీని కానీ ధరిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఇలా ఆడవారు అంచు ఉన్న చీరను కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, గుర్తుంచుకోండి. అంచు ఉన్న చీరలు మాత్రమే ఈరోజు ధరించాలి. ఇలా చేస్తేనే భర్తకు నూరేళ్ల ఆయుష్ సిద్ధిస్తుంది. ధనానికి అసలు లోటు అనేది రాదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అలాగే ఆ శివుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఆడవారు గుర్తుంచుకుని వైట్ లేదా పింక్ కలర్లో ఉండే అంచు చీరను కట్టుకోండి. వైట్ శారీ కట్టుకునేవారు మాత్రం అంచు లేకుండా ఉన్నది కట్టుకోవద్దు. పింక్ కలర్ శారీ అయినా సరే అంచు లేకుండా కట్టుకోవద్దు. అంచు ఉన్న చీరలు మాత్రమే కట్టుకోవాలి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ కలర్లో ఉండేవి వేసుకోండి. కేవలం ఆడవారే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు వైట్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను వేసుకుంటే చాలా మంచిది. కనుక అందరూ గుర్తుపెట్టుకొని కార్తీక పౌర్ణమి రోజు ఏ రంగు దుస్తులను ధరించి శివుని అనుగ్రహంతో శుభాలను పొంది సంతోషంగా జీవించండి. సాగర మదనం సమయంలో పాలకడలి నుండి పుట్టిన ఆలాహలాన్ని పరమశివుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుతాడు. అయితే ఆలాహలం మంటలకు శివునికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని పార్వతీదేవి సహజ సిద్ధమైన బేలతనం వలన భయపడుతుంది. తన భర్తకు ఆలాహలం యొక్క మంటల వలన ఏమీ కలగకుండా ఉండాలని దానికి ప్రతీకగా ప్రతి కార్తీక పౌర్ణమికి తన భర్తతో సహా జ్వాలాతోరణం దాటుతానని అగ్నిదేవునికి మొక్కుతుంది. శివునికి ఏమీ కాలేదు. పార్వతీదేవి మొక్కుకున్న విధంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరి దేవి అంటే పార్వతీదేవి ఆ పరమశివునితో సహా జ్వాలాతోరణం దాటుతుంది. దీనికి ప్రత్యేకగానే కార్తీక పౌర్ణమి రోజు గుడిలో జ్వాలాతోరణం ఏర్పాటు చేసి శివపార్వతులను ఆ తోరణం కింద నుండి దాటిస్తారు. ఈ తోరణాన్ని కొత్త గడ్డితో చేస్తారు. కొత్త గడ్డి నారను తాడుగా పేని రెండు చెట్లకు మధ్యగా కానీ రెండు కర్రలకు మధ్యలా కానీ తోరణంలాగా కడతారు. కొత్త గడ్డికి అగ్గి వెలిగించగానే అది రెపరెపలాడుతూ కాలిపోతుంది. ఆ మంట ఆరేలోగా స్వామివారిని 3 సార్లు తోరణం కిందుగా తీసుకెళ్తారు భక్తులు. ఈ జ్వాలాతోరణం ముందుగా వెళితే నరక బాధలు తప్పవని నమ్మకం. అలాంటి వారి కోసం కైలాస ద్వారం తెరుచుకుంటుందని చెప్తుంటారు. అలాగే తోరణం అండగా మండగా మిగిలిన గడ్డిని రైతులు ధాన్యం గాదల్లో వేస్తారు, పశువులకు తినిపిస్తారు. దీని వలన పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయని నమ్మకం.
గడ్డి మండగా మిగిలిన మసిని బొట్టులాగా పెట్టుకుంటారు. ఆ బొట్టు పెట్టుకోవటం వలన నరదృష్టి, భూత ప్రేతాత్మల పీడ ఉండదని నమ్మకం. ఇదంతా కూడా పెద్దలు చెప్పింది. దీనిలో తాత్కానికి చోటు లేదు, పాటిస్తే వచ్చే నష్టము లేదు. కానీ తోరణం దాటేటప్పుడు మెలకువగా లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. ఆ తోరణం దాటేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గడ్డి మండుతూ రాళ్లతో ఉంటుంది. స్వామి అమ్మవార్లను కూడా చాలా వేగంగా తోరణం కిందుగా తిప్పుతారు. సాధారణంగా మన భారతదేశంలో తల్లిదండ్రులకు కొడుకులపై ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అంటే కూతుర్లపై ప్రేమ ఉండదని కాదు, కూతుర్లపై కూడా ప్రేమ ఉంటుంది. కానీ కొడుకులపై కాస్త ఎక్కువగా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వృద్ధాప్యంలో తమను కొడుకే చూసుకోవాలి. అది కాక పున్నామ నరకం నుండి కాపాడేవాడు కొడుకు, వంశోద్ధారకుడు కూడా కొడుకే అని హిందువులు బలంగా నమ్ముతారు. అందుకే కొడుకులను ఎక్కువగా ప్రేమిస్తారు. కూతుర్ల కంటే కొడుకుల మీద ఎక్కువ మక్కువ చూపిస్తుంటారు. కొడుకు పుట్టినప్పటి నుంచి ఆ కొడుకు మీద మంచి మార్గంలో నడవాలని, ఎవరి చెడు కళ్ళు ఆ కొడుకు మీద పడకుండా బాగా వృద్ధిలోనికి రావాలని, ఆ కొడుకుకు ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలని అనేకపైన పరిహారాలు చేస్తారు. ఆ క్రమంలో కార్తీక పౌర్ణమి రోజు కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేస్తే రాజయోగం పడుతుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఏం చేయాలంటే కార్తీక పౌర్ణమి రోజు కొడుకులు ఉన్న తల్లి సాయంత్రం పూట తులసి కోట దగ్గర చక్కగా ముగ్గు వేసి తులసి దగ్గర 9 వత్తులతో దీపాన్ని వెలిగించండి. లేదా 365 వత్తులను వెలిగించాలని అనుకునేవారు అక్కడ 365 వత్తులను వెలిగించుకోవచ్చు. ఇలా ఏదో ఒక విధంగా దీపం వెలిగించండి. ఆ తర్వాత ముందు ఒక తమలపాకును పెట్టండి. ఆ తమలపాకులో రాగి నాణాన్ని పెట్టండి. ఒకవేళ మీ దగ్గర రాగి నాణం లేకపోతే ఒక రూపాయి బిళ్ళను పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టండి. లక్ష్మీ స్వరూపంగా భావించి అక్షింతలను ఆ నాణెం మీద వేస్తూ ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఇలా చదివిన తర్వాత ఆ నాణానికి హారతి ఇచ్చి కొద్దిగా చెలిమిడిని, అరటిపండు ముక్కలు నైవేద్యంగా పెట్టండి. కొడుకులు ఉన్న తల్లులు కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలం ఈ విధంగా చేసి చివర్లో నైవేద్యాన్ని మీ కొడుకుల చేత తినిపించండి. కార్తీక పౌర్ణమి రోజు ఇలా చేస్తే మీ పిల్లలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు, మంచి మార్గంలో ఎదుగుతారు. ఈ పరిహారం చేసిన తర్వాత రాగి నాణాన్ని లేదా రూపాయి బిళ్ళను ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి బీరువాలో పెట్టండి. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే నాణంతో ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే కొడుకులు ఉన్న తల్లులు ఈరోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు మీ కొడుకులను కూడా మీతో పాటు తీసుకొని వెళ్ళండి. కాసేపు మీ కొడుకులతో గుడిలో సమయాన్ని గడపండి. ఇలా గుడికి తీసుకువెళ్తే చాలు, మీ కొడుకులపై ఉండే చెడంతా పోతుంది. అలాగే ఈరోజు మీ కొడుకుల చేతుల మీదుగా ఎవరికైనా సరే పేదవారికి బియ్యం కానీ, కొంత ధనం కానీ, లేదా ఒక పూటకు సరిపడే భోజనం కానీ దానం చేయించండి. లేదా అన్నదానం చేసినా పర్వాలేదు. ఇలా మీ కొడుకుల చేత మీ ఏదో ఒక దానం చేస్తే వారు జీవితంలో తిరగనేదే ఉండదు. కనుక కొడుకులు ఉన్నవారు, కొడుకులు ఉన్న తల్లులు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.